హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను మంచం మీద వేసుకుని బెడ్షీట్స్ ఉంటాయి కదా మనకి, అవి కుచ్చులు ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. మంచంలో మురికి మురికి అవుతుంటాయి కదా, అట్లా అవ్వకుండా ఇట్లా నీట్గా బెడ్షీట్ తీసుకొని కుచ్చులు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బెడ్షీట్ తీసుకొని మంచం మీద వేసేసుకోండి. అంటే చూసుకోవాలి కదా సరిపోతుందో లేదో అని చూసుకోవడానికి అట్లా మంచం మీద వేసేసుకోండి అన్నమాట. వేసేసుకున్న తర్వాత ఇక్కడ మంచం కోళ్ళు దగ్గర మూలలు ఉంటాయి కదండి, మూల ఆ మూల ఎంతైతే ఎక్కువ ఉందో ఆ మంచం కోడు వరకు ఎక్కువ ఉన్నదంతా లోపలికి మడిచేసేయండి అన్నమాట. అట్లా ఎక్కువ ఉన్నది మొత్తం మడిచేసి ఏం చేయాలంటే ఇప్పుడు మనము టిక్ పెట్టేసుకోవాలి. మీ దగ్గర చాక్ పీస్ ఉంటే చాక్ పీసు, పెన్ను ఏది ఉంటే అదండి. అట్లా మన గుర్తు కోసం అటువైపు ఇటువైపు టిక్కులు పెట్టేసుకోండి అన్నమాట. మనకి అప్పుడు కుట్టుకోవడానికి ఈజీగా కరెక్ట్గా నీట్గా వచ్చేసిద్ది. చూసారు కదా నేను గీసేసుకున్నట్టు మీరు కూడా అట్లా గీసేసుకోండి. ఇప్పుడు రెండో వైపు కూడా చూద్దాం. రెండో వైపు, మూడో వైపు, నాలుగో వైపు, నాలుగు మూలలు అంతేనండి. ఫస్ట్ ఎట్లా అయితే పెట్టేసుకున్నామో అట్లానే ఇప్పుడు కూడా మొత్తం లోపలికి మడిచేసేసి చూసారుగా గట్టిగా అట్లా పెట్టేసుకొని టిక్ మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారు కదా, ఇంకా అటువైపు కూడా అంతేనండి. ఇంకా అటువైపు కూడా నేనైతే టిక్ మార్క్స్ పెట్టేసుకున్నాను ఇట్లా. చూసారు కదా, మీరు కూడా పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు మంచం ఒకసారి చూసుకోండి, ఎక్కడన్నా ముగ్గులు ఉన్నాయా, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడే లాగి సరి చేసుకోవచ్చు అన్నమాట. కరెక్ట్గా సరిపోయింది, అందుకే మంచానికైతే సరిపోయింది కదా. ఇప్పుడు మంచానికి ఆ క్లాత్కి కుట్టుకోవాల్సిన బందులండి, బందులు కట్ చేసుకుందాం. మీ దగ్గర ఏవైనా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అవి తీసేసుకొని బందులు కుట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇంతకుముందు నేను లంగా కట్ చేసుకున్నప్పుడు క్లాత్ మిగిలిందండి, అదైతే నేను కట్ చేసుకుంటున్నాను. ఇట్లా బార్కి సెంటర్లోకి లైన్ గీసుకొని ఆ లైన్ మీద కట్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర అవి లేకపోతే ఏవైనా కాటన్ ఉంటాయి కదండి, పాత లుంగీలు అట్లాంటివి కట్ చేసేసుకొని అయినా బందులు కుట్టుకోవచ్చు. సరే కదా, నేను అట్లా కట్ చేసి పెట్టుకున్నాను. నాకైతే ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. చూసారు కదా, అట్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి కనుక సరిపోలేదనుకో ఎక్స్ట్రా క్లాత్ అదిగో నేను అట్లా రెడీ చేసి పెట్టుకున్నానండి. అవి సరిపోకపోతే వేసుకుంటాను, అవి సరిపోతేనేమో వేసుకున్నాను అనమాట. అట్లా పక్కన పెట్టేసుకొని ఉంచాను ప్రస్తుతానికి. ఇప్పుడు బెడ్షీట్కి వచ్చేసి ఆదరి ఈదరి ఇట్లా పీచులు అంత గందరగోళంగా ఉంది కదండి, కుట్టుకునేటప్పుడు అంచులు నీట్గా రావన్నమాట. అందుకని చెప్పేసి ఆ పీచుల వరకు నీట్గా చూసారా అట్లా ఎంత వేస్ట్ వచ్చేసిందో ఆ పీచులు అనమాట. అవన్నీ అట్లా కట్ చేసేసుకోండి. ఒక పక్క అయిపోయింది కదా, ఇప్పుడు రెండో పక్క కూడా అంతేనండి, సేమ్ అట్లానే నీట్గా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు అంచు మడుచుకొని కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, అట్లా కట్ చేసుకొని నీట్గా బెడ్షీట్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కుచ్చులు కుట్టేసుకుందాం. ఫస్ట్ కుచ్చులు కుట్టేసుకుని పక్కన పెట్టుకున్నామంటే బెడ్షీట్కి వేసేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, కుచ్చులు క్లాతు అటువైపు ఇటువైపు మడిచేసి, అటువైపు కొంచెం ఇటువైపు కొంచెం మడిచేసి మధ్యలోకి మడిచేయండి. మళ్ళీ అట్లా మధ్యలోకి మడిచేసేసి అట్లా బోరికి మడుచుకుంటా రావాలండి. అట్లా లోపలికి ఒకదాని ఒకదానికి ఒకటి అట్లా మడిచేసుకొని లోపల పెట్టేసుకుంటా బారికి ఆ కుచ్చు మొత్తం అట్లా మడుచుకుంటా నీట్గా ఒకే సైజులో కుట్టుకుంటా రావాలండి. చూసారు కదా, మరీ సన్నగా ఉన్నా కూడా బందు ఊరికి తెగిపోయిద్ది కదా, అందుకని చెప్పేసి కొంచెం లోపలికి మందంగా ఉండేటట్టే మడుచుకుని కుట్టుకోండి అనమాట. చూడండి, బందు కొంచెం మందంగానే వచ్చేసింది అనమాట. అట్లా ఆ సైజులో మీరు కూడా కుట్టేసుకోండి. చూసారా, చివరి వరకు కుట్టేసుకున్నాను అనమాట. నాకైతే ఒక బందు అయిపోయిందండి కుట్టేసుకోవడము. నెక్స్ట్ వచ్చేసి రెండోది, దీనికి నాలుగు ఐదు తర్వాత కట్ చేసుకుందామండి. ఎన్ని బందులు వస్తే అన్ని బందులు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ రెండోది కూడా కుట్టుకోవాలి కదా, అట్లనే సేమ్ రెండోది కూడా కుట్టేసుకుని పెట్టుకోండి. చివరి వరకు అంతే మడుచుకుంటూ కుట్టేసుకున్నాం కదా అది కూడా. ఇప్పుడు బందులు కట్ చేసేసుకుందాం. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అనమాట. ఇప్పుడు నాలుగు మడతలు వేసాను అనుకోండి, పెద్ద బందు వస్తుంది, ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక్కొక్క దానిలో నేను ఐదు పీస్ ఐదు వచ్చేలాగా కట్ చేసుకుంటున్నానండి. చూసారా, అట్లా మడిచేసుకొని ఒక్కొక్క దానికి ఐదు అంతంత పొడవు సరిపోయిద్ది అనమాట. మనకి అడుగును ముడేసుకోవడానికే కదండి సరిపోయిద్ది, అందుకని చెప్పేసి నేను అంత సైజు తీసుకుంటున్నాను అనమాట. అంత సైజు బందులు తీసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నాను.
చూసారా, ఐదు వచ్చేసినాయి. మనకు కావాల్సినవి అయితే పది బందులండి. ఒక్కొక్క బెడ్షీట్కి వచ్చేసి పది బందులు కావాల్సి వస్తాయి. ఎందుకంటే నాలుగు మూలలు నాలుగు రేళ్ళు రెళ్ళు పడతాయి కదా. నాలుగు రెళ్ళు ఎనిమిది, అటు ఒకటి సెంటర్లో ఇటు ఒకటి సెంటర్లో ప రెండు ఎనిమిది, ఎనిమిది ఆరు రెండు పది సరిపోతాయండి పది. ఇప్పుడు ఆ రెండో బందులో కూడా నేను ఐదు తీసుకున్నాను అనమాట. చూసారా, ఇందులో ఐదు అందులో ఐదు, నాకైతే పది వచ్చేసినాయి అండి. పది తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బెడ్షీట్ తీసుకొని ఫస్ట్ అంచులు కుట్టేసుకుందాము. అంచులు ఇందాక కట్ చేసుకున్నాం కదా నీట్గా, అట్లా మడిచేసి కొంచెం మళ్ళీ లోపలికి మడిచేసి అంచులైతే నీట్గా కుట్టేసుకోండి. బారికి అట్లా నేను చూపిస్తున్న విధంగా బారికి కుట్టేసుకోండి. రెండో వైపు కూడా అంతేనండి. రెండో వైపు కూడా ఫస్ట్ సైడ్ ఎట్లా అయితే కుట్టుకున్నామో రెండో వైపు కూడా అంతే కుట్టేసుకోండి. రెండో వైపు కూడా కుట్టేసుకున్నాం కదా, రెండో వైపు కూడా అంచంతా కుట్టేసుకున్నామండి, అయిపోయింది. ఇప్పుడు ఆ బందులు ఎలా జాయిన్ చేసుకోవాలో, బందులు కాదండి, ఇప్పుడు ఫస్ట్ మళ్ళీ లోపలికి మడిచేసి కుట్టుకోవాలి కదా. అవును, ఫస్ట్ మనం ఇందాక టిక్కులు పెట్టుకున్నాం కదా మూలలు టిక్కులు, ఆ టిక్కులు చూసుకోండి. ఆ టిక్కులు చూసుకొని ఆ టిక్కులు ఉన్నంత వరకు కరెక్ట్గా లైన్ మీద కరెక్ట్గా లోపలికి మడుచుకోండి. ఎందుకంటే మీకు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది అనమాట. మనం టిక్కులు పెట్టుకుంది కరెక్ట్గా పెట్టుకున్నాం కదా, అట్లా బెడ్షీటు లోపలికి వేసేసి వేసేసి ఆ చివరి నుంచి మొదలుకొని మధ్యలోకి, మధ్యలో నుంచి ఆ చివరికి అట్లా కుట్టేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి, స్కిప్ చేయబాకండి, అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, అట్లా సెంటర్లోకి వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు పాదం ఎత్తి పట్టేసి బెడ్షీట్ని అంతా ఇటు తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ అటు స్ట్రైట్ లైన్ ఒకటి కుట్టుకుందాం అన్నమాట. లైన్ అట్లానే బార్కి చివరి వరకు కుట్టేసుకోండి. కుట్టేసుకున్నాం కదా, చూసారా, చాలా క్లాతు లోపలికి మడుచుకున్నామండి. ఆ టిక్కుల వరకు మడుచుకొని నీట్గా అది అట్లా అంచు మీద కుట్టేసుకుంటారండి. చూసారు కదా టిక్లు, ఆ టిక్లు కరెక్ట్గా అట్లా లైన్ రావాలన్నమాట మనం పెట్టుకున్న టిక్లు. ఇప్పుడు రెండో వైపు రెండో వైపు కూడా అట్లానే మనం నాలుగు వైపులా పెట్టుకున్నాం కదా, అట్లా ఆ పెట్టుకున్న టిక్కుల ప్రకారము అన్నీ చూసుకొని అట్లా కుట్టేసుకోండి. మూలలు నాలుగు మూలలు నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా నాలుగు మూలలు కుట్టేసుకోండి. నీట్గా మడుచుకోవాలండి. నీట్గా అట్లా మడిచేసుకొని నాలుగు వైపులా కుట్టేసుకోండి అనమాట. చూసారు కదా, అట్లా నాలుగు వైపులా నేనైతే కుట్టేసుకోవడం అయిపోయిందండి. లోపలికి మడిచేసి నాలుగు వైపులా కుట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు బందులు కుట్టేసుకుందాం. బందులు రెండు రెండు తీసుకొని ఆ చివరకు ఒకటి రఫ్ లాగేసేయండి నాలుగైదు సార్లు. ఒక కుట్టేసి వదిలేసారంటే మాత్రం ఊరికి ముడేసుకునేటప్పుడే ఊడొచ్చేస్తాయండి. నాలుగైదు సార్లు బాగా రఫ్ లాగండి నేను చూపిస్తున్న విధంగా, వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి.
ఇట్లా ఒక పక్క అయిపోయింది కదా. ఇప్పుడు రెండో పక్క కూడా అట్లానే మూలలు పెట్టేసుకోండి. చివర రెండో చివర అనమాట. రెండో చివర పెట్టేసుకొని అట్లానే నాలుగైదు సార్లు రఫ్ లాగేసేయండి. చూసారా, అయిపోయింది కదా. ఇప్పుడు రెండో వైపు మూడో వైపు అట్లానే వేసుకుందాం. ఇప్పుడు నాలుగో వైపుకి వచ్చేసానండి. నాలుగో వైపు లాస్ట్ ఇది కుట్టేస్తున్నాను. అన్నీ అంతే మూలలు పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోయింది. బెడ్షీట్లు బయట కుట్టించుకుంటే మనం ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసుకుంటారు కదండి. మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు పనులన్నీ అయిపోయినాక ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మనం ఎలాగో చిరిగిపోయిన బట్టలు కుట్టేసుకోవడానికి, పై కుట్లు వేసుకోవడానికి మిషన్లు తెచ్చుకొని పెట్టుకుంటారు కదండి చాలామంది ఇళ్ళల్లో. అట్లాంటి వాళ్ళు చాలా ఈజీగా చూసి నేర్చుకోవచ్చు అన్నమాట. అట్లా మూలన్నీ అయిపోయినాయి కదా. మనకి చివరిగా ఇంకా రెండు బందులు మిగిలినాయి. ఆ రెండు ఎట్లా పెట్టేసుకోవాలంటే
సెంటర్లోకి మడిచేసుకోండి దుప్పటిని. మనం కుట్టేసిన కుట్లు ఉన్నాయి కదా, కుట్ల దగ్గర రెండు పట్టుకొని అట్లా సెంటర్లోకి దుప్పటి లాగండి. సెంటర్లో చూసారు కదా, అట్లా సెంటర్లో మనం గట్టిగా పట్టేసుకొని బంద్ పెట్టేసుకొని కుట్టేసుకోండి ఇట్లా నీట్గా. కావాలంటే మధ్యలో రెండు పెద్ద బందులు పెట్టుకోవచ్చండి కావాలంటే మీరు. నేనైతే చిన్నవి, ఇవి చిన్నవైతే నవారు కలిపేసి ముడేసుకోవాలన్నమాట. పెద్దవైతే బందులే కలిపి మధ్యలోకి సెంటర్లో ముడేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నవే కుడుతున్నానండి, నవారు కలిపేసేసి ముడేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా కట్టే కుడితే మీరు కూడా అట్లానే కుట్టుకోండి, మీ ఇష్టం. పెద్దవైతే పెద్దవి, చిన్నవైతే చిన్నవి. చూసారు కదా, రెండో వైపు కూడా అట్లా జాయింట్ చేసేసుకున్నాను. ఇక అంతేనండి, చాలా ఈజీగా బెడ్షీటు కుచ్చులు ఎట్లా కుట్టుకోవాలో చూసేసారు కదా, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అన్నమాట. మీరు కూడా ఇట్లా కుట్టేసుకోండి. ఇప్పుడు ఆ మంచం మీద వేసేసి చూసుకుందాం, అది సరిపోతుందా లేదా, ఎక్కడన్నా లూజ్ వచ్చిందా అని చెప్పేసి చూసుకుందాం కదండి. చూసారు కదా, వేసాను, ఎక్కడ లూజ్ లేదు, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఆ మూలకి వేసేసిన బందులు ఉన్నాయి కదా, అవి ఏ మూలకు ఆ మూల అట్లా లాగేసుకొని అడుగును కట్టేసుకోండి అన్నమాట. నేనైతే కట్టేస్తున్నాను. ముడి ఉచ్చు ముడి వేసేసుకోండి. అట్లానే నాలుగు వైపులా వేసేసుకోండి. ఇప్పుడు మంచానికి సరిపోయిందో లేదో ఎట్లా వచ్చిందో చూసేద్దాం మనం కూడా. చూసారు కదా, నాలుగు వైపులా నీట్గా సరిపోయింది. అట్లా ముళ్ళు వేసేసుకున్నాం కదా, ఆ మధ్యలో కూడా నవర్లోకి పెట్టేసి వేసుకోండి. చూడండి, ఎక్కడా కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతూ వేలబడినట్టు కానీ అట్లాంటిది ఏమి లేదండి. నీట్గా కరెక్ట్గా సరిపోయింది. అట్లానే కరెక్ట్ కొలతలు, కరెక్ట్ మీరు టిక్ మార్కులు పెట్టుకొని నీట్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, నేను రెండోది కూడా అట్లా ముడేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు ఒకసారి సరిపోయిందో లేదో క్లాత్ అంతా చూసేద్దాం. చూసారండి, మూలలు కూడా ఎక్కడ తిత్తంటూ లేదు, కరెక్ట్గా నీట్గా సరిపోయిందనమాట. ఇట్లానే మీరు కూడా ఇంట్లో ఉండి ఇట్లా కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.